హలో అందరికీ, నిన్న సండే కదా, మేము చికెన్ పకోడా చేసుకున్నాము. కరకరలాడే చికెన్ పకోడీ చాలా బాగుంటుంది కదా. అలాగే మీరేం చేసుకున్నారో మీ ఇంట్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక బౌల్లో ఒక కేజీ చికెన్ కడిగి బాగా కట్ చేసి తీసుకోండి. లెగ్ పీసులకి ఘాటు పెట్టుకోండి. అలా పెట్టుకోవడం వల్ల లెగ్ పీసులకి మసాలా బాగా పడుతుంది. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల సాల్టు, రెండు టేబుల్ స్పూన్ల కారము వేసి బాగా కలప. ఇలా కలపడం వల్ల చికెన్కి ఉప్పు కారం బాగా పడుతుంది. అందుకే ఫస్ట్ అవి రెండు వేసుకొని బాగా కలిపేయాలి. తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ యాడ్ చేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకున్నది రెండు టేబుల్ స్పూన్లు. చికెన్ పకోడాకు కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చి చికెన్ కబాబ్ పౌడరు రెండు టేబుల్ స్పూన్లు, అరచెక్క నిమ్మరసము, ధనియాల పొడి రెండు టేబుల్ స్పూన్లు, పసుపు చిటికెడు, ఆయిల్ రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని బాగా కలపాల. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు రెండు వే కట్ చేసి వేసుకోండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోండి. నేను పెట్టే వీడియోసు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి.
ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. తర్వాత ఒక ఎగ్ వేసుకోవాలా. ఎగ్గు మనకి ఇండియాలో అయితే ఎక్కువ వైట్గా ఉండేటివి దొరుకుతాయి కదా, ఇక్కడ మాత్రం వైట్గా ఉండేటివి చాలా కష్టము, ఎక్కడో రేర్గా దొరుకుతాయి. ఇక్కడ బ్రౌన్ కలర్లో ఇలాంటి ఎగ్స్ మాత్రమే దొరుకుతాయి. కార్న్ఫ్లోరు రెండు టేబుల్ స్పూన్లు వేయాల. మాకు ఇక్కడ కార్న్ఫ్లోరు ఇలానే దొరుకుతుందండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలపాలి. కలిపేసిన తర్వాత వన్ అవర్ కానీ లేదా హాఫ్ అన్ అవర్ కానీ మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ అవర్ తర్వాత తీసి మనం పకోడీ వేసుకోవచ్చండి. అది మన ఇష్టం అండి. మీకు టైం ఉంటే one hour half an hour పెట్టుకోండి, లేదంటే టెన్ మినిట్స్ తర్వాత అయినా చేసుకోవచ్చు. నేనైతే వన్ అవర్ పెట్టుకున్నా. వన్ అవర్ పెట్టుకున్న తర్వాత మళ్ళా మూత తీసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసిన తర్వాత పక్కన గ్యాస్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా కాగిన తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న చికెన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లగా ఆయిల్లో వేయాలండి. నేనైతే ఫస్ట్ లెగ్ పీస్లో వేస్తున్నాను. మా బాబు కావాలి కావాలంటే అంటే లెగ్ పీసులు వేసాను. అది వెంటనే కదపద్దండి, కొంతసేపు తర్వాత కదపండి. ఎందుకంటే వెంటనే కలిపితే మసాలా అంతా పక్కకు వదిలిపోతుంది. అన్నీ ఈవెన్గా కలర్ వచ్చేంతవరకు ఫ్రై ఫ్రై అయిన తర్వాత తీసేసి ఒక బౌల్లో తీసుకోండి. ఇంకా మిగిలింది కూడా ఇంకొకసారి వేసేసి అది కూడా అలానే ఫ్రై చేసి తీసుకోండి. మనకంతే వేడి వేడి కరకరలాడే చికెన్ పకోడా రెడీ అయిపోతుందండి. ఇక్కడ కొరియా వాళ్ళు ఇలాంటి మసాలాలు ఫ్రైలు చేసుకొని తినరు. వాళ్ళు వట్టి పచ్చిదే కాల్చుకొని కావాలంటే తింటారు, వాళ్ళకి అదే ఇష్టము. మనమైతే అది తినలేము ఎక్కువ, మనకి ఇలాంటిది అయితేనే బాగా నచ్చుతుంది కదా. నేను పకోడాతో పాటు నంజుకొని తినడానికి క్యాష్యూ నట్స్, పచ్చిమిర్చి ఆయిల్లో ఫ్రై చేసి తీసుకున్నానండి. తర్వాత ఫైనల్గా నిమ్మకాయ, ఆనియను, పచ్చిమిర్చి, క్యాష్యూ నట్స్, కొత్తిమీరతో డెకరేషన్ చేసుకున్నాను. చూడండి, చాలా బాగుంది కదా. చూస్తుంటేనే ఎంతో బాగుంది, నోరు ఊరిపోతుంది. తినడానికి కూడా చాలా చాలా బాగుండింది. మీకు కూడా కావాలంటే రండి తిందురు. Bye bye, see you all.